Hi friends, welcome back to our channel. Cross cutting బ్లౌజులు కుట్టేటప్పుడు జారిపోతూ ఉంటాయి. ఎలా జాయిన్ చేసినా ఎక్కడో ఒక దగ్గర గూడలు వస్తూ ఉంటుంది. దానికని మనము ఎలా జాయిన్ చేయాలో చూద్దాము. ఫస్ట్ మనము పెద్ద కుట్టుగా పెట్టేసుకొని ఒక కుట్టు పైనుంచి కిందికి వేసుకోవాలి. కరెక్ట్గా సమానంగా పెట్టుకొని వేసుకోవాలి. మనం కట్ చేసేటప్పుడు అందుకే మనం కొంచెం ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకుంటాము పై క్లాత్ని. అలా పెట్టుకున్నప్పుడు మనకి ఇలా అడ్జస్ట్ అవుతుంది. పైనుంచి కిందికి ఒకటి నిలువు వేసేసుకొని అడ్డం కూడా ఒకటి ఒక లైన్ వేసేసుకోవాలి. లూజ్ కుట్టు పెట్టే పెట్టేసుకోండి, మళ్ళీ మనం ఇప్పేదానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం నెక్ దగ్గర నుంచి మొత్తం ఒక లైన్ వేసుకుంటూ రావచ్చు. క్రేప్ క్లాతులు కానీ లేజర్ కానీ ఇలాంటి క్లాతులన్నీ మనకు బాగా జారిపోతూ ఉంటాయి. దానివల్ల మనం ఇలా కుట్టు వేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్లు కూడా జారిపోతాయండి. అది కూడా మనం ఎలా కుట్టాలో వీడియో ఉంది చూడండి. చిన్న వీడియో అండి, ఒక నిమిషం వీడియోనే. ఆ వీడియోలో కూడా మనకు మధ్యలో కుట్టు వేసుకొని ఎలా జాయింట్ చేసుకోవాలో కూడా ఉంది. అంతా కట్ చేసుకున్న తర్వాత ఆ కుట్టు కూడా మనం తీసేసి చూస్తే నీట్గా ఎలా వస్తుందో చూడండి. ఎక్కడ మనకు గోడలు రాకుండా ఉంటుంది. మొత్తం ఇప్పుడు ఆ కుట్టు తీసేద్దాము. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎలాగో కుట్టేస్తారండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకే ఇది ఉపయోగపడుతుందండి. మేమైతే ఇవి చాలా కష్టంగా నేర్చుకున్నాము. ఇప్పుడైతే పిల్లలకి యూట్యూబ్లో ఎక్కువ వీడియోస్ ఉన్నాయి కాబట్టి ఈజీగా నేర్చేసుకోవచ్చు. మొత్తం ఊడదీసేసి చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ గూడలై రాకుండా నీట్గా వచ్చింది. మనం ఒకేసారి ఇప్పకుండా అట్లా చేసేసుకోవచ్చు. ఎవరు ఆ కుట్లు వేస్తారులే ఎవరులే అని చెప్పి అనుకునే వాళ్ళకి ఇలా జాయిన్ చేసుకుందామండి. ఇది ఇంకొక మెథడ్లో చూపిస్తాను. పిన్స్ లాగా రెండు పెట్టేసుకొని మీ ఇష్టం అండి, పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకుంటే లేదు. జారకుండా ఉండాలంటే పెట్టేసుకోండి.
ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. కుట్టేసిన తర్వాత పైనుంచి ఇలా జాయింట్ చేసుకోవాలండి. లోపల మనము జాయింట్ చేసుకున్నామంటే ఎక్కడ గోడలు వస్తున్నాయి ఏమనేది మనకు అర్థం కాదు. ఇలా మనం పైనుంచి ఇలా కుట్టేసుకున్నామంటే పైన షోల్డర్ దగ్గర ఒక కుట్టు వేసేసుకొని తర్వాత ఇలా మొత్తం కుట్టేసుకున్నామంటే ఎక్కడ మనకు గోడలు వస్తున్నాయి, నీట్గా వస్తుందా లేదా అనేది మనకు ముందే అర్థమైపోతుంది. ఇలా మొత్తం కుట్టేసుకున్నామంటే ఎక్కడ గూడలు రాకుండా నీట్గా వస్తుంది. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం ఒకేసారి మళ్ళీ మళ్ళీ ఇప్పుకోకుండా కుట్టేసుకోవచ్చు. ఇప్పినామంటే క్లాత్ అంతా పాడైపోతూ ఉంటుంది. అందుకని ఇలా కుట్టేసుకోండి. Thank you for watching.